హాయ్ అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే స్పెషల్ స్వీట్ నోరూరించే గులాబ్ జామ్, అందరికీ ఇష్టమైన గులాబ్ జామ్ చేసేసాను. కొత్తగా ఛానల్ స్టార్ట్ చేశాను కదా, ఫస్ట్ వీడియోతోనే స్వీట్తో స్టార్ట్ చేశాను. నా లైఫ్ కూడా ఇలాగే ఉండాలని అనుకుంటున్నా. మీ సపోర్ట్ కూడా నాకు చాలా అవసరం. నా ఛానల్ని ఎవరైనా చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి. ఇప్పుడైతే పక్కా కొలతలతో కొన్ని టిప్స్తో ఈ గులాబ్ జామ్ని ఎలా రెడీ చేశానో చూసేద్దాము. మార్కెట్లో ఈజీగా దొరికే ఇన్స్టెంట్ గులాబ్ జామున్ పౌడర్ని తీసుకుంటున్నానండి. ఒక ప్యాకెట్కి ఇరవై ఐదు నుంచి ముప్పై వరకు గులాబ్ జామున్స్ అయితే ఈజీగా మనం చేసుకోవచ్చు. కొలతల ప్రకారం చేసుకుంటున్నాం కాబట్టి ఒక బౌల్లో ఈ పౌడర్ని తీసుకుంటున్నానండి. కరెక్ట్గా ఈ బౌల్ నిండుగా పౌడర్ అయితే వచ్చింది. ఈ పౌడర్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకొని ఉండలు లేకుండా ఒకసారి కలుపుకుంటున్నాను. ఒక చిన్న టీ గ్లాస్లో కాచి చల్లార్చిన పాలను తీసుకుంటున్నాను. కొంచెం గోరువెచ్చగా ఉన్నా పర్లేదు, పచ్చిపాలు మాత్రం తీసుకోకూడదు. పాలకి బదులుగా వాటర్ని కూడా తీసుకోవచ్చు. కొంచెం కొంచెంగా ఈ పాలని యాడ్ చేసుకుంటూ ముద్దలాగా అయ్యేంత వరకు కలుపుకుంటున్నానండి. చపాతీ పిండిలాగా గట్టిగా కలుపుకోకూడదు, సున్నితంగా వేలతోనే కలుపుకుంటూ ముద్దలా చేసుకోవాలి. పాలను యూజ్ చేయటం వల్ల గులాబ్ జామ్స్ అనేవి టేస్టీగాను ప్లఫీగా వస్తాయి. వాటర్ కన్నా పాలు యూజ్ చేస్తే బాగుంటుందన్నమాట. ఇలా ముద్దలా కలుపుకున్న తర్వాత పిండిని ఐదు నుంచి పది నిమిషాలు రెస్ట్ ఇస్తే సరిపోతుంది. ఇంకా ఎక్కువసేపు వదిలేస్తే పిండి అనేది బిరుసుగా అయిపోతుంది అనమాట. ఈలోపు షుగర్ సిరప్ని చేసుకుంటున్నాను. ఒక మందపాటి కడాయిలో షుగర్ని యాడ్ చేసుకుంటున్నాను. ఒక బౌల్ గులాబ్ జామున్ పౌడర్కి double quantity two bowls sugar అయితే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ తక్కువగా తినేవాళ్ళు one and half cup sugar కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇప్పుడు టూ బౌల్స్ షుగర్కి టూ బౌల్స్ వాటర్ని యాడ్ చేసుకుంటే పర్ఫెక్ట్గా సిరప్ అనేది రెడీ అయిపోతుంది అనమాట. అంటే షుగర్ మునిగేంత వరకు వాటర్ని పోయాలి. ఈ షుగర్ అంతా కరిగిపోయి ఆ సిరప్ అనేది కొంచెం జిగురుగా అయ్యేంత వరకు ఉంటే సరిపోతుంది. కొంతమంది అయితే షుగర్ కరిగిన తర్వాత వెంటనే స్టవ్ ఆఫ్ చేసేస్తారు. కొంచెం జిగురుగా ఉంటే బాగుంటుందన్నమాట పాకం అనేది.
చేతికి ఆయిల్ కానీ నెయ్యి కానీ రాసుకొని ఒకసారి పిండిని కలిపి చిన్న చిన్న బాల్స్గా చేసుకుంటున్నాను. బాల్స్ చేసేటప్పుడు ఎప్పుడైనా సరే ప్రెషర్ చేసి చేయకూడదు, స్మూత్గా బాల్ని తయారు చేసుకోవాలి. షుగర్ సిరప్లో one and half tablespoon ఇలాచీ పౌడర్ని వేసుకుంటున్నాను. స్మెల్ బాగుంటుంది, సిరప్ కూడా టేస్టీగా ఉంటుందన్నమాట. తర్వాత ఒక ప్యాన్లో ఆయిల్ని పోసుకుంటున్నాను. ఆయిల్ని బట్టి బాల్స్ని యాడ్ చేసుకోవాలి. ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒకటి లేదా రెండు చిన్న బాల్స్ వేసుకొని టెస్ట్ చేసుకుంటున్నాను. ఇలా బాల్స్ అనేవి ఉడికి పైకి తేలాలన్నమాట. ఇలా తేలితేనే మనకి బాల్ అనేవి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. బాల్ వేసిన వెంటనే పైకి వచ్చేస్తే అది పర్ఫెక్ట్గా లోపల ఉడకకుండా ఉంటుంది. ఇదొక చిన్న టిప్ అన్నమాట. బాల్స్ని ఫ్రై చేసేటప్పుడు ఎప్పుడైనా సరే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. లో ఫ్లేమ్లోనూ పెట్టుకోకూడదు, అలా అని హై ఫ్లేమ్లోనూ పెట్టుకోకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటేనే మనకి బాల్స్ అనేవి పర్ఫెక్ట్గా ఉడుకుతాయి. ఇంకొకటి, షుగర్ సిరప్ గోరువెచ్చగా ఉండాలి. అలాగే ఫ్రై చేసుకున్న బాల్స్ మాత్రం వేడివేడిగా షుగర్ సిరప్లోకి యాడ్ చేసేసుకోవచ్చు. ఇలా యాడ్ చేయటం వల్ల ఆ వేడికి సిరప్ అనేది బాల్స్లోకి బాగా వెళ్తుందన్నమాట. జ్యూసీ జ్యూసీగా గులాబ్ జామ్స్ అయితే బాగా వస్తాయి. ఇలా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటాయి. ఇది నా మొదటి వీడియో. ఈ ఛానల్ పేరు Navyaalladis. మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇలా వేడివేడిగా షుగర్ సిరప్లోకి వేసేస్తే గులాబ్ జామ్స్ అనేవి చాలా జ్యూసీగా ఫ్లఫీగా వస్తాయి. చాలా చాలా బాగుంటాయి. ఇలా ట్రై చేసి చూడండి, గులాబ్ జామున్స్ పర్ఫెక్ట్గా వస్తాయి అన్నమాట. ఈ గులాబ్ జామున్స్ని వేరే బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకుంటున్నాను. చూడడానికి, తినడానికి ఇంకా మరింత టేస్టీగా ఉండడానికి ఇందులో పిస్తాని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసేసుకొని గార్నిష్ లాగా పైన ఇలా జల్లానమాట. చాలా బాగుంటాయి. ఈ పలుకులు పలుకులుగా గులాబ్ జామ్తో ఈ పిస్తా పలుకులు కూడా తగులుతుంటే చాలా బాగుంటాయి. ట్రై చేసి చూడండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. ఇప్పుడు కట్ చేసి కూడా చూపిస్తాను, ఎంత జ్యూసీగా వచ్చాయో మీరే చూసేయండి.
మరికొన్ని ఇంట్రెస్టింగ్ యూస్ఫుల్ వీడియోస్తో మీ ముందుకు వచ్చేస్తాను. బాయ్ అండి.